మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
YouTuber Harsha Sai issue hot టాపిక్గా మారింది. మెగా సినిమాలో నటిస్తున్న హర్ష సాయిపై ఆ చిత్ర నిర్మాత ఫిర్యాదు చేసింది. తనను లైంగికంగా వేధిస్తున్నాడని, మత్తుమందు కలిపిన డ్రింక్స్ ఇచ్చి అత్యాచారం చేశాడని ఆరోపించింది. అంతేకాదు, తన నగ్న ఫోటోలు, వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఆరోపించింది. ఈ విషయంపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. ఈ క్రమంలో హర్ష సాయితో బాధిత యువతి మాట్లాడుతున్న ఫోన్ కాల్ రికార్డ్స్ ఇప్పుడు బయటపడ్డాయి.
ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా? ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా. చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? Like నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు. సరే, take your time to think about it. నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను?
అదే కానీ
మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను. ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు, అమ్మాయిలు మాట్లాడరు. అది కూడా నేను బ్లాంక్ like మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ.
తనను ప్రేమించాలని ముద్దుగా అడిగిన బాధితురాలికి నవ్వుతూ నో చెప్పి చెప్పనట్లే మాట్లాడాడు harsha sai. అందుకు బాధితురాలు కూడా నవ్వుతూనే సమాధానమిచ్చింది. ఆ తర్వాత మరో కాల్ రికార్డింగ్ కూడా బయటపడింది. ఆ రికార్డింగ్లో బాధిత మహిళ హర్షపై అరుస్తోంది. ఇంకెన్నాళ్ళు వెయిట్ చేయాలంటూ కోపంతో ఊగిపోయింది.
ఆఫ్ ఆల్
ఎన్నిసార్లు అడగాలి ఒకటే విషయాన్ని?
ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి?
కాదు కాదు, ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి ఒకే ఒక విషయాన్ని?
నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా?
4 రోజుల ముందు, దానికి 4 రోజుల ముందు, దానికి 4 రోజుల ముందు, ఇదే ఒకటి విషయాన్ని నేను అడగట్లేదా చెప్పు?
ఉమ్. ఆ?
నేనేమంటున్నాను? ఏమి ఇస్తున్నావు ఈ సంబంధాన్ని కాపాడుకోవడానికి? ఏమి ఇస్తున్నావు?
అంతేకాదు, మరో ఆడియో కూడా బయటపడింది. ఎవరినైనా ప్రేమిస్తున్నావా? ఎవరైనా ఉన్నారా? నేను ఎంత డిస్ట్రాక్ట్ చేసినా ఎందుకు అవ్వవు? ప్రేమించొచ్చు కదా అని అంటోంది.
ఓకే.
ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే, అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే, అమ్మ గుర్తుపెట్టుకో, ఒక్కడవతలోని బావిలో తోయడానికి ఇంకో పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఒకడు ఉంటాడు.
కాదు, నేను ఉమ్.
నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను, నాకు అవసరం లేదు. అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం, అవసరం, అవకాశం, కారణం, ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో, the world is round, the situation is round, everything will come in end there only.
Um.
I will never initiate a thing which did not start from love and did not end on love. Which a mistake I made when you said you never had love, I had to stop there. I did not stop. Where it end? On no love only it ended.
ఇప్పుడు యూట్యూబ్
నీకు ప్రేమ లేనప్పుడు ఓకే కాదు, నువ్వు నాకు క్లారిటీగా చెప్తావు నీకు ప్రేమ లేదు, నేను ఎవరిని ప్రేమించను అని చెప్పేసుకుని ఒక ఆడదాన్ని అవమానించుకుంటూ తిరుగుతావు.
నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను. నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను. ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా, అలా కాదు.
నేను నీకు ఒక్కటి కాదు 10 సార్లు చెప్పాను, నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
ఆ.
If I tell you పద ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే you'll be like no, పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that.
హ్మ్.
But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత రసికరాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనసులో లేదా?
అలా ఏం లేదు గానీ.
మరి ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు చేద్దాము, ఎప్పుడు ఏంటి
హ్మ్.
ఏంటి పరిస్థితి? harsha sai కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే. కానీ harsha sai మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను. ఓ మేరీ విశ్వామిత్రుడు,
హ్మ్.
ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది.
ఈ ఆడియోలు కాస్త ఇప్పుడు బయటకు రావడంతో తప్పు ఎవరిది, ఎవరు వెంటపడ్డారు, ఎవరు వద్దనుకొని వెళ్ళిపోయారు అనేది తెలుస్తోంది. అటు ఈ విషయం పైన తన లాయర్ పూర్తిగా వివరిస్తారని harsha sai అన్నారు. ఇంతలోనే ఆడియో లీక్ ఇప్పుడు సంచలనంగా మారింది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.